నమస్తే. మనం ఒకరి నాశనాన్ని కోరుకుంటే అది మనకు ఎలా రివర్స్ అయిద్ది అనేది ఎగ్జాంపుల్ అనమాట, ఉదాహరణ. నేను ఈ వీడియో చూపించబోతున్నా. మనం ఒకరి నాశనం అంటే ఒకరు ఖరాబు కావాలని కోరుకుంటే మనమే లాస్ అవుతాము అనే దానికి ఉదాహరణ. ఇప్పుడు పక్కన ఈ వీడియో చూడండి. అతను కోపం మీద పక్కన ట్రాక్టర్ ఏదో అది దాని మీద పెట్రోల్ పోసి దాన్ని నిప్పంటిద్దానని వచ్చిండు అనమాట ఆడు. అదేమైంది ఒకసారి ఈ వీడియోలో చూడండి. అది రివర్స్ అయ్యాడు. నిప్పంటించే టయానికి ఆ పెట్రోల్ అతనికే అటాక్ అయిపోయి ఇతను చనిపోయిండు. అవతల అది కాలిపోయింది. అదేమైంది, కారే ట్రాక్టర్ ఏదో దానికి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ వస్తుంది, కొత్తగా ట్రాక్టర్ వస్తుంది, పెద్ద ఇబ్బంది లేదు. వీడు దాన్ని నాశనం చేయాలనుకుంటే ఇదైనా ప్రస్తుత సమాజం మొత్తం అట్నే ఉందన్నమాట. ఎప్పుడు పక్కువ నాశనాన్ని కోరుకునేటోళ్ళే 90% అయ్యారు. అలా నాశనాన్ని కోరుకోకండి. అలా నాశనాన్ని కోరుకున్న మీరు ఎప్పుడు కోరుకుంటారో అది మీకే రివర్స్ అవుతుంది. మీకు కాకుండా మీ పిల్లలకైనా అది తగులుతుంది అనమాట. మనం బతికేదే మన పిల్లలు సంతోషంగా ఉండడానికి. మనం వేరే వారి నాశనాన్ని కోరుకోవడం ఎందుకు? ఈ ఎగ్జాంపుల్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూడండి. అందుకనే మనం సంతోషంగా ఉండి మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటే చాలు. పక్కోళ్ళ నాశనాన్ని మాత్రం ఎప్పుడు కోరుకోకండి ప్లీజ్. అందరు సంతోషంగా ఉండాలని కోరుకోండి ప్లీజ్.